Welcome to Neti Bharat. Neti Bharat ఛానల్లో ఈ రోజు నుండి ప్రభుత్వ పథకాలు, ఉద్యోగ నోటిఫికేషన్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు ఇలా అనేక సమాచారాలు ప్రజలకు తెలియచేయాలని, అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఒకవేళ అప్లికేషన్ దొరకకపోతే మీరు ఏ విధంగా తీసుకోవాలి, ఇలాంటి విషయాలు చాలా మందికి తెలియవు. అంటే తెలిసిన వాళ్ళు తీసుకుంటారు, తెలియని వాళ్ళందరి కోసం మన ఛానల్ ద్వారా తెలియచేయాలని ఈ రోజు నుంచి ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్టు చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీకు ఈ ఛానల్ డిస్క్రిప్షన్ లో వాట్సాప్ లేదా టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. మీరు అందులో జాయిన్ అయితే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్ అంటే అప్లికేషన్స్ ఉంటాయి కదా, అలాంటి అప్లికేషన్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ గా ప్రింట్ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ప్రింట్ తీసుకున్నా ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఎవరికి ఇవ్వాలి, ఎక్కడిస్తే మీ వర్క్ అవుతుంది అన్న విషయాలు కూడా చాలా మందికి తెలియవు. గతంలో వాలంటరీ సిస్టమ్ ఉండేది, అప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు. కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుంది. మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంటే ఇదంతా కూడా ఇది మొదటిసారి కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. తర్వాత నుంచి ఇంత లెంతీ వీడియో అయితే ఉండదు. మీరందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆడబిడ్డ నిధికి సంబంధించి మన అకౌంట్ లో 1500 రూపాయలు పడాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలా? ఇప్పుడు చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తుంది. వీటిలో ఒక పథకమైన ఆడబిడ్డ నిధి స్కీమ్ పథకానికి సంబంధించి వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం కింద 18 ఏళ్ల నుంచి 55 సంవత్సరాల లోపు వయసున్న మహిళలకు ప్రభుత్వం ప్రతి నెల 1500 బ్యాంకు ఖాతాలో జమ చేయనుంది. అయితే మహిళలందరికీ ఒకటే టెన్షన్, తమకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోతే నగదు జమ పడదు అని. అందుకు కారణం సోషల్ మీడియా. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే మహిళలు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని, ఆధార్ తో అకౌంట్ ను లింక్ చేసి తంబు వేయాలని కొన్ని వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. దాంతో మహిళలతో పాటు వారింట్లో మగవాళ్ళు కూడా ఉన్న పనులన్నీ మానుకుని మరీ పోస్ట్ ఆఫీసుల చుట్టూ కీకడుతున్నారు. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు పొందాలంటే పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు ఉండాల్సిందేనని వదంతులు వ్యాపించడంతో మహిళలు పోస్ట్ ఆఫీసులు పరిగెడుతున్నారు. నిజానికి ఇది అవాస్తవం. సేవింగ్ అకౌంట్ లేని వారు అకౌంట్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఆధార్ తో లింక్ చేస్తారు. State Bank, Union Bank, Andhra Pragathi Grameena Bank ఇలా ఏదో ఒక బ్యాంకుకు తమ ఆధార్ ను లింక్ చేస్తే సరిపోతుంది. మామూలుగా మనకు DBT అంటే డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్సాక్షన్ పద్ధతిలో 1500 రూపాయలు అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో జమ పడతాయి. అయితే అకౌంట్ లేని వారు సచివాలయ సిబ్బందిని అడిగి ఎక్కడ ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలో తెలుసుకుని వెళ్ళండి. పోస్ట్ ఆఫీస్ కు వెళ్ళి సేవింగ్ అకౌంట్ కావాలని అడిగితే ఉన్నవారి నుంచి లేని వారి నుంచి కూడా మనకు 200 నుంచి 300 తీసుకున్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఎవరికైతే NPCI మనకు 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉండి ఏ బ్యాంకులో లింక్ అయిందో తెలియకపోతే మనమే ఓన్ గా ఒక వెబ్సైట్ ఉంటుంది NPCIకి సంబంధించి, ఇక్కడ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఆధార్ వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు, మీ బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ కూడా మీకు పని చేయకపోతే అప్పుడు మీరు కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అది పోస్ట్ ఆఫీస్ లో తక్కువ ఉంటుంది కాబట్టి అమౌంట్ అక్కడ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి అనేది రూల్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి అన్ని రకాలుగా చెక్ చేసుకుని మీకున్న అకౌంట్లు పని చేయకుండా ఇన్యాక్టివ్ లో ఉన్నప్పుడు అప్పుడు ఈ అకౌంట్ అనేది చేసుకోండి. మీకు గతంలో అమ్మఒడి కానీ ఇలాంటివి పడే ఉంటాయి గత ప్రభుత్వంలో కూడా. సో అప్పుడు మీ అకౌంట్ యాక్టివ్ లో ఉందా లేదా ఇన్యాక్టివ్ లో ఉందా చెక్ చేసుకోండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడి ఉంటే ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఈ NPC ఎలా చెక్ చేసుకోవాలి ఏంది అనేది తెలియకపోతే మీరు కామెంట్ పెడితే దానికి సంబంధించిన వీడియో కూడా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో ఛానల్లో మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తేనే మేము మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కూడా చేయూతనిచ్చిన వారు అవుతారు. Thank you.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.